చిరుప్రాయంలోనే మనసుదోచే చిత్రాలతో అబ్బురపరుస్తున్నాడు ఏడేళ్ల బుడతడు. ఎన్నెన్నో అద్భుతాలను కుంచెతో ఆవిష్కరిస్తున్నాడు. కన్నోల కలలనే అభిరుచిగా మలిచి మాటల కందనే భావాలకు చిట్టి చేతులతో దృశ్యరూపమిస్తున్నాడు. ఇటీవల ఈటీవీ బాలభారత్ నిర్వహించిన పోటీలో తనదైన ప్రతిభను కనబరిచి అందరినీ ఆకర్షించిన చిన్నారి చిత్రకారుడు శివాంశు చిత్రాలను మనము చూద్దాం. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరుకు చెందిన రాజేష్ నిత్య దంపతుల కుమారుడు శివాంశ. భార్యాభర్తలిద్దరికీ బొమ్మలు గీయడం అభిరుచి. పరిస్థితుల కారణంగా అటువైపు అడుగులు వేయకపోయినా సమయం దొరికినప్పుడల్లా ఇంట్లో బొమ్మలు గీస్తూ ఉంటారు. తల్లిదండ్రుల కళను చిన్నప్పటి నుంచి గమనిస్తూ వచ్చిన శివాంశ తనకు తెలియకుండానే బొమ్మలు వేయటంపై ఆసక్తి పెంచుకున్నాడు. అమ్మా నాన్నల పక్కన కూర్చుని పెన్సిల్తో బొమ్మలు వేసి వాటికి తగినట్టుగా రంగులు దిద్దుతూ అందంగా తీర్చిదిద్దేవాడు. అలా చిరుప్రాయంలోనే తనదైన ఆలోచనలతో చిత్రకళలో క్రమంగా నైపుణ్యం పెంచుకుంటూ వచ్చాడు.
నాకు చిన్నప్పటి నుంచి ఆర్ట్, క్రాఫ్ట్స్ ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉంది. ఆ హాబీగా ఉండిపోయి అలాగే హాబీగా వేస్తూ ఉండడం వల్ల ఆ ఇంట్రెస్ట్ మా అబ్బాయికి కూడా వచ్చింది. ఈటీవీ బాలభారత్లో ఉన్న కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో సెకండ్ అవార్డు విన్నర్గా, విజేతగా నిలిచారు. సో చాలా ఆనందంగా ఉంది. సో నా నా ఆర్ట్ తన తన త్రూ వెళ్తుంది ఇప్పుడు. సో అది ఇంకొంచెం తనకు చాలా ఇంట్రెస్ట్ ఉండడం వల్ల సో తను కూడా ఆర్ట్ మంచిగా వేయగలుగుతున్నారు.
చిన్నప్పటి నుంచి నాకు ఆర్ట్ పైన ఇంట్రెస్ట్ ఉంది. ఏది ఏ బొమ్మను చూసినా కానీ వేయాలి అనేది ఇంట్రెస్ట్ ఉండేది చాలా. ఇక తర్వాత మ్యారేజ్ అయ్యాక మా ఆయనకు కూడా చా ఆర్ట్లో చాలా, తను మంచి ఆర్టిస్టు. సో ఆయన త్రూ నేను కొన్ని టెక్నిక్స్ నేర్చుకొని పోర్ట్రేట్స్ వేయడము, పిల్లలకి చెప్పడము, ఇంకా నాకు నచ్చినవన్నీ డ్రాయింగ్ వేయడం స్టార్ట్ చేశాను. దాని త్రూ మా అబ్బాయి కూడా అలవాటు అయిపోయింది. చిన్నప్పటి నుంచే త్రీ ఇయర్స్ నుంచే తను పెన్సిల్ పట్టుకొని చిన్న చిన్న బొమ్మలు ఏవో రాస్తూ వేస్తూ వెళ్ళేవాడు. తర్వాత మెల్లిమెల్లిగా మమ్మల్ని చూస్తూ నచ్చిన పిక్చర్స్, ఏ పిక్చర్ కనిపించినా కానీ వాడికి నచ్చిన స్టైల్లో వేయడము, తర్వాత దానికి నీట్గా కలరింగ్ వేయడం అనేది వాడికి అలవాటు అయిపోయింది.
ఈ ఏడాది ఈటీవీ నిర్వహించిన బాలభారత్ పెయింటాథాన్లో కుమారుడు శివాంశు వేసిన చిత్రాలను తల్లిదండ్రులు ఆన్లైన్ ద్వారా పంపారు. మూడు నుంచి ఏడేళ్ల విభాగంలో నిర్వహించిన పోటీలో రాష్ట్రం నుంచి శివాంశు రెండో స్థానంలో నిలిచాడు. తాము రాణించాలనుకున్న కళలో తమ బిడ్డ చూపుతున్న ప్రతిభకు తల్లిదండ్రులు ఉప్పొంగిపోతున్నారు. భవిష్యత్తులో చిత్రకళలో మరింత రాణిస్తానని బాలుడు చెబుతున్నాడు.
నా పేరు శివాంశ్. నేను నాకు డ్రాయింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది. మా డా మా నాన్న ఇంకా మా అమ్మ చెప్తే నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. ఇంకా నేను ఈటీవీ బాల్ భారత్లో కాంపిటీషన్లో డిటెక్టివ్ కోనన్ వేసాను. కాంపిటీషన్కి పంపించాను. సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఫ్యూచర్లో మరింతని మంచి గీస్తాను. Thank you.